Hi అండి, నమస్తే. Welcome to Vishali wonder channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పాలు పంచదార బెల్లం లేకుండా అన్నం వండినంత ఈజీగా 2 ఇంగ్రీడియంట్స్తో చేసే పాతకాలపు పరమాన్నం రెసిపీ చూపించబోతున్నానండి. ఈ సీజన్లో మాకి చెరుకు గడలు అయితే ఎక్కువగా వస్తుంది, అలాగే గానుగలు కూడా ఆడుతుంటారండి. అక్కడి నుంచి నేను ప్యూర్గా ఉన్న చెరుకు రసాన్ని తీసుకొని వచ్చానండి. మీకు ఇలా ప్యూర్ చెరుకు రసం దొరకకపోతే చెరుకు రసం అమ్మే వాళ్ళ దగ్గర జింజర్ కానీ లెమన్ కానీ వేసుకోకుండా ప్యూర్గా చెరుకు రసాన్ని అయితే మీరు తీసుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీ కోసం నేను చిట్టి ముత్యాల బియ్యం తీసుకుంటున్నానండి. ఇదైతే మంచి అరోమా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ రెసిపీ కోసం మీరు నార్మల్ రైస్లో కూడా చేసుకోవచ్చునండి. వాష్ చేసి 30 మినిట్స్ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు బియ్యంకి 5 కప్పుల చెరుకు రసాన్ని వేసుకుంటున్నానండి. పంచదార పాలు కానీ బెల్లం కానీ లేకుండా చేసుకునేది చాలా టేస్టీగా ఉంటుందండి. పాతకాల పద్ధతిలో చూపించబోతున్నానండి. మా బామ్మ నేర్పించిన రెసిపీ అండి ఇది. చూసారుగా, మొత్తాన్ని కూడా బాగా మరిగిస్తూ పైన వచ్చే నురుగంతా కూడా తీసేస్తూ ఉంటే మనకి క్లియర్గా వస్తుందండి చూడటానికి. మొత్తాన్ని కూడా తీసేసిన తర్వాత చెరుకు రసం అయితే బాగా మరుగుతుందండి. ఇప్పుడు ఇలా బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఈ పరమాన్నం రెసిపీ కొద్దిగా మెత్తగా కావాలంటే మరో 2 కప్పుల చెరుకు రసాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చునండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బియ్యాన్ని మొత్తాన్ని కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 2 యాలకులు కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక 1 ఇంచ్ దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల రుచి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా ఉడికించుకోవడం వల్ల మనకి బియ్యం కూడా మెత్తగా ఉడికిపోతుందండి. చూడండి, ఒక 20 మినిట్స్ పడుతుందండి ఇలా ఉడికించుకోవడానికి. ఇలా మెత్తగా ఉడికించిన తర్వాత మీరు ఇలాగే అయినా సర్వ్ చేసుకోవచ్చును. ఇలాగే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మరి కొద్దిగా కలర్ఫుల్గా కనిపించుకోవడం కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కాజు అలాగే ద్రాక్ష కూడా వేసి ఫ్రై చేసి ఇందులో వేసుకుంటున్నానండి నేను. ఈ కాలంలో అయితే మనం ఒక పాయసం చేసుకోవాలన్నా కూడా బాదం పౌడర్ అని మిల్క్ అని ఏదేదో వేసుకొని చేసేసుకుంటామండి. కానీ పాతకాలపు పద్ధతిలో తక్కువ ఇంగ్రీడియంట్స్ తినడానికి టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Take care.